అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు. తిథి బహుళ ద్వాదశి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం రేవతి నక్షత్రం ఉదయం పది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం ఆయుష్మాన్ ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి సౌభాగ్యం. కరణం కౌలవ ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి వనజి. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము ఈరోజు వర్జము లేదు. అమృత గడియలు ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల నుండి పది గంటల పద్నాలుగు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి రెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి నాలుగు గంటల మూడు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.